స్వస్థత జరుగుతున్నాయి అంటారా? ఏమండి, ఒకవేళ స్వస్థతలే జరిగితే గనక మరి క్రైస్తవులందరూ ఎందుకు వెళ్తున్నారు? పాస్టర్లకు ఎందుకు సైట్ వస్తుంది? పాస్టర్లకు ఎందుకు అందరికీ మరి హార్ట్ అటాక్ వస్తుంది? పాస్టర్లకు ఎందుకు మరి బలహీనత వస్తుంది? పాస్టర్లకు ఎందుకు తలపోటు వస్తుంది? పాస్టర్లకు ఎందుకు కాలు నొప్పులు, చేతుల నొప్పులు, కడుపు నొప్పులు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకే స్వస్థత వరం ఉంటే గనుక అంతేనండి. మరి వాళ్ళకి రాకూడదు కదా. ఇది ఎంతకాలం ఉండాలి? కొద్ది కాలమేనండి, జీవితాంతకాలం ఉండాలి. ఉంటుందా? ఒకవేళ స్వస్థత జరిగిందనుకోండి, స్వస్థత పడ్డావనుకోండి, ఒకవేళ స్వస్థత జరిగిందనుకో, తలనొప్పి వచ్చింది పోయింది, కడుపు నొప్పి వచ్చింది పోయింది, ఇవన్నీ పైకి కనపడతాయా లోపలియా? ఆ గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, లోపలదా బయటదా? లోపలదా మనకు కనపడద్దా? కనపడదు. వాళ్ళు నొప్పి ఉందంటారు, వీళ్ళేమో టచ్ పోయిన కాక అంటారు. ఏంటండి బాధలో? కనుక దేవుని పిల్లలు చూద్దాం మనం. మరి పౌలు గారి నడికట్లైనను చేతి కొట్లైనను తగిలితే వెంటనే ఏమైపోయిందంటండి? అబ్బా, రోగాలు రోగాలు పారిపోని అంటండి. స్వస్థత అనేది చూడండి ఎలా జరుగుతుందో. మరి స్వస్థత అనేది ఎలా జరుగుతుందో చూడండి. ఇదే పౌలు గారు చేశారు, ఇదే పేతురు గారు చేశారు, ఇదే శిష్యులు చేశారు, ఇది యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చేశారు. చేశారా లేదా? ఇప్పటి వరకు మనం చదువుకున్నవన్నీ చేశారు. మరి అలా చేసిన వారే మరలా చేయలేదు. ఎందుకు చేశారు, ఎందుకు చేయలేకపోయారో మనం బైబిల్ నుంచే చూద్దామండి. చాలా విషయాలు నేర్చుకోవాల్సిందండి. ఏమండి, అదే అధ్యాయంలో మనం 11వ వచనం చదువుకున్నాం కదా. 11వ అందుకు 14, 15 వచ్చిన చూడండి.
యూదుడైన స్కెవయను.
మరి కంటిన్యూస్గా చదవండి, ఇక్కడ మంచి మాట మీకు తెలియజేస్తాను.
అప్పుడు దేశ సంచారులను
దెయ్యం కూడా వదిలిపోయిన అప్పుడు దేశ సంచారులు మాంత్రికులునైనా కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు మిమ్మును ఉచ్చాటన చేయించిన.
మాంత్రికులు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు ముచ్చాటన
ముచ్చాటన అంటే ఏంటి? మంత్రించటం. మంత్రించటం. మాంత్రిక విద్య గలవారు అంటాం కదా. మంత్రాలు అంటే తెలిస్తే మీకు మంత్రాలు ఎవరికి తెలుసండి? ఎవరన్నా ఆడి దగ్గర మంత్రాలు నేర్చుకున్నాను, ఈడి దగ్గర మంత్రాలు నేర్చుకున్నాను అన్నారు, ఉట్టిదండి. అసలు మాంత్రిక విద్య ఒకటి ఉందా? ఉందండి, ఉంది. అప్పుడు ఉంది. ఎప్పుడుంది? మొదటి శతాబ్దంలో ఉంది. మాంత్రిక గలవాళ్ళు ఒక విద్యనే చేసుకున్నారండి. అప్పుడు చదువుదాం. ఉచ్చాటన
చేయుచున్నాడని మాట చెప్పి
చేయుచున్నాడని మాట చెప్పి దెయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి.
దెయ్యములు పట్టిన వారి యూదుడైన ఒక ప్రధాన యాజకుని
యూదుడైన స్కెవయు ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగే చేయుచుండిరి.
ఏడుగురు అందుకు ఆ దెయ్యము,
అందుకు ఆ దెయ్యం ఏమందంటండి, నేను యేసు ప్రభుని, దెయ్యం మాట్లాడుతున్నది.
నేను యేసును
ఈ దెయ్యం ఏమంటుందంటే నేను యేసు ప్రభుని ఎరుగుదును,
గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును,
గుర్తెరుగుదును. పౌలును కూడా, యేసుక్రీస్తు ప్రభు శిష్యుడుగా ఉన్నటువంటి పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడిగిందంటే ఎవరు?
కానీ మీరెవరని అడుగ.
దెయ్యం. వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు? ఆయన స్వస్థతలు చేసేస్తున్నాడు కదా, మనం కూడా చేసేద్దామని వీళ్ళు అనుకున్నారు. కానీ నాకు పౌలు గారు తెలుసు, నాకు యేసు ప్రభు గారు తెలుసు, మీరెవర్రా బచ్చగళ్ళగని అడిగింది. ఎవరు? దెయ్యం. ఏదో అలా కొలమనుకున్నారేంటి దెయ్యం అంటే? దెయ్యం అంటే హేళన అనుకుంటున్నారు. బైబిల్ బాగా చదవాలి, బాగా నేర్చుకోవాలి. బైబిల్ ఎంత నేర్చుకుంటే అంత నీకే, నీ జ్ఞానం, జ్ఞానం అంతా నీకే. దేవుడిచ్చాడండి. నేను గుర్తెరుగుదును, మీరెవరని అడిగింది. ఎవరో? దెయ్యము. తర్వాత ఏం జరిగింది?
ఆ దెయ్యం పట్టిన వాడు ఎగిరి
ఆ దెయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచేశాడు.
వారి మీద పడి వారిలో ఇద్దరు గెలిచెను. అందుచేత దగ్గర గాయము తగిలి ఆ ఇంట నుండి పారి.
అందుచేత వారు దిగంబురులై గాయము తగిలి ఆ ఇంటి నుండి పారిపోయారంటండి. ఎవరో స్వస్థ చేద్దామని వచ్చేసారు కదా, స్కెవయు యూదుడు వీళ్ళందరూ వచ్చేసారు కదా. వీళ్ళు ఎప్పుడైతే దెయ్యం వాళ్ళ మీద పడిందో వీళ్ళ దిగంబురులై బట్టలు అక్కడ దెయ్యం ఏం చేసిందంటే పెచ్చ పెచ్చగా కొట్టేసింది అక్కడ. అయ్యో బాబు అనేది వీళ్ళందరూ ఏం చేశారు, పరిగెడతాం మొదలెట్టారు, పారిపోయారంటండి. దిగంబురులై పారిపోయారంటండి. ఎవరి దెబ్బకే? ఎవరి దెబ్బకండి? దెయ్యం దెబ్బకే. మరి పౌలు గారు అలా పారిపోయారా? పౌలు గారిని చూస్తే దెయ్యం టెరార్ పారిపోయింది. మరి వాళ్ళు చేసినట్టు నేను చేసేస్తానని వీళ్ళు వచ్చేసారు. వీళ్ళే అబద్ధికులు, వీళ్ళే దొంగలు. నిజమైన బోధకుడు ఎందుకు పారిపోతాడండి? వీళ్ళే అబద్ధికులు, వీళ్ళే దొంగలు. ఇలా చేసే వాళ్ళందరూ కూడా దొంగలేనండి. ఇవాళ ప్రజలను మోసగిస్తూ ధనమే ధ్యేయంగా, ధనమే అర్చనగా మార్చుకుని సౌకర్యాలకి, సుఖాలకి, సుఖవంతమైనటువంటి విలాసాలకి అలవాటు పడిపోయి ఈరోజు ప్రజలను మోసగిస్తూ స్వస్థతలు జరుగుతున్నాయని చెబుతూ డబ్బును సంపాదించుకుంటున్నారే తప్ప ఎవడండి చేసేది చెప్పండి? ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడండి. దేవుడు ఎప్పుడూ చేస్తాడు. దేవుడు విశేషమైన అద్భుతాలు శిష్యులతో చేయించాడు. ఇప్పుడు దేవుడు చేస్తాడండి. ఎందుకు చేస్తాడో? అప్పుడు చేశారు, మేము చేసేస్తాం, మీరు చేయడానికి లేదు. ఎందుకు లేదు చూద్దాం మనం. తర్వాత
సంగతి ఎఫెసులో
ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకు గ్రీసు దేశస్తులకు తెలియవచ్చినప్పుడు వారందరికీ భయం కలిగింది కనుక ప్రభువైన యేసు నామమున ఘనపరచబడెను.
భయము కలిగి ప్రభు పరచబడెను. విశ్వసించిన వారు అనేకులు
విశ్వసించిన వారందరూ అనేకులు
వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి.
తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకునిరి.
మరియు మాంత్రిక విద్య
మరియు మాంత్రిక విద్య గలవారు అనేకులు తమ పుస్తకాలు, మాంత్రిక విద్య గలవారందరూ అనేకులు తమ పుస్తకాలు తెచ్చి
అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. అందరి ఎదుట వాటిని
అందరి ఎదుట ఆ పుస్తకాలన్నీ ఏం చేశారండి? ఓ కుప్ప కింద వేసి వాటిలన్నింటిని పెట్రోల్ పోసి కిరసనాయిల్ పోసి తగలబెట్టి పడేశారు, కాల్ చేశారు. ఏంటి? మాంత్రిక విద్య కలిగినటువంటి పుస్తకాలన్నీ కూడా. అప్పుడు దాకా మరి యేసుప్రభు వచ్చేంత వరకు కూడా ఏం చేశారు వీళ్ళు? మాంత్రించేవారు, మాంత్రికులు వీళ్ళందరూ. యేసుప్రభు వచ్చారు, వీళ్ళందరూ ఎగిరిపోయారు, ఇదంతా అబద్ధం అని మాంత్రిక విద్య గల వాళ్ళే తెలుసుకున్నారు. యేసుప్రభువే నిజం, యేసుప్రభువే నిజమైన దేవుడని ఎవరు తెలుసుకున్నారు? మాంత్రిక విద్య గల వాళ్ళు తెలుసుకున్నారు. అందుకే ఈరోజు యేసుప్రభుని ఎంతమంది అండి? బ్రాహ్మణులు, కాపులు, కమ్మ, రెడ్డి, ఎలమ, ఎన్ని కులాల వారైతే ఉన్నారో అన్ని కులాల వారు ఎలా మారిపోతున్నారు? ఎలా మారిపోతున్నారండి? యేసుప్రభు ఉత్తినే యేసుప్రభు అనేటప్పుడు ఉత్తినే మారిపోతున్నారా? యేసుక్రీస్తు ప్రభువు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు ప్రభువు ఈ లోక రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభువు అందరికీ ప్రభువు తెలుసండి. వీళ్ళందరూ ఏం చేశారండి? మాంత్రిక విద్య గల వాళ్ళందరూ ఏం చేశారు? ఈ పుస్తకాలన్నీ తెచ్చి అక్కడ వేసి తగలబెట్టేశారంటండి, తగలబెట్టేశారంటండి. దేవుని పిల్లరా చదవండి.
వారు లెక్క చూడగా వాటి వెల 50.
వారి లెక్క చూడగా వాటి వెల 50 రూకలు, వెండి రూకలు, 50 వెండి రూకలు అంటండి. మరి అప్పుడు అసలు ఎంత ఖరీదైనవి చూడండి. అప్పట్లో వెండి నాణాలు ఉండేవి, వాటి వేళ 50 వెండి, 50,000 వెండి రూకలు అంటండి. అబ్బో, 50,000 వెండి రూకలు అంటే ఇప్పుడైతే కోట్లోకి వెళ్ళిపోద్దేమో. ఏమండి, కోట్ల మీదే ఉంటుందండి. దేవుని పిల్లరా, 50,000 ఎండి రూకలు అంటండి. ఏటి ఆ పుస్తకాలు విలువ వెలంటే అది, ఆ పుస్తకాలు ఖరీదు. వాటన్నిటిని అన్ని విలువ పెట్టి కొనుక్కున్న తెచ్చినవన్నీ కూడా పోగు కింద కుప్ప కింద వేసి తగలబెట్టేసి, ఇదంతా అబద్ధం, ఈ మాంత్రిక విద్య అబద్ధం, ఈ మంత్రించట అబద్ధం, ఈ దెయ్యాలు అబద్ధం, మరేంటి యేసుక్రీస్తు ప్రభువే నిజం అని ఒప్పుకున్నారంటండి. వాళ్ళు ఒప్పుకున్నారంటండి.
అప్పుడు ఎవరున్నారు? పౌలు గారు ఉన్నారా? పౌలు గారు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. దేవుని పిల్లలారా ఆలోచించండి. తర్వాత ఇంత ప్రభావం ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను. ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము అనుందా? అంతేనా? స్వస్థతలు అనుందా? ప్రభువు వాక్యము ప్రబలమైపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఈరోజు ఖండాలు దాటుకుంటూ, దేశాలు దాటుకుంటూ, రాష్ట్రాలు దాటుకుంటూ మనిషి అంతరంగాలలోనికి దేవుని వాక్యం వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ప్రతి మనిషి మారిపోతున్నాడంటే కారణం వాక్యం. ఆ వాక్యం వినుట వలన మారుతున్నాడు మనిషి. జాగ్రత్త. స్వస్థతల వలన మనిషి మారడు, వినుట వలన మనిషి మారతాడు. స్వస్థతల వలన మనిషి మారడు, సో వినుట వలన మనిషి మారతాడు.